Pithapuram fire wild fire అయిపోయింది. విభేదాలు రచ్చ రచ్చ చేస్తున్నాయి. నాగబాబు పర్యటన సందర్భంగా ఎస్వీఎస్ఎన్ వర్మ అనుచరులు తీవ్ర స్థాయిలో నిరసనలకు దిగుతున్నారు. ఇది Telugudesam జనసేన పార్టీల మధ్య విభేదాల్ని బట్టబయలు చేస్తోంది. పిఠాపురం వేదికగా మారుతున్న రాజకీయానికి సంకేతంగా కనిపిస్తోంది. ఇది ఎంత దూరం వెళుతుందో అనేటువంటి ఆందోళన కూటమి నేతల్లో మొదలైంది. వాస్తవానికి ఏడాది కూడా ఇంకా కాలేదు. స్వయంగా పవన్ కళ్యాణ్ ఎస్వీఎస్ఎన్ వర్మ ఇంటికి వెళ్ళి ఆయన్ని తన గెలుపు కోసం కృషి చేయాలని కోరి ఉన్నారు. దానికి తగ్గట్టుగా ఎన్నికల్లో ఇరువురు కలిసి పనిచేశారు. చివరికి పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలిచారు. తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఆ తర్వాత వర్మకి Telugudesam పార్టీ ఇచ్చినటువంటి హామీ అమలు కాకుండా పవన్ కళ్యాణ్ అడ్డుపడుతున్నారు అన్నది ప్రధానమైనటువంటి అభియోగం. అభియోగమే కాదు, వాస్తవం అన్నది Telugudesam పార్టీ శ్రేణుల నమ్మకం. పిఠాపురంలో మరొక అధికార కేంద్రం సిద్ధం కాకుండా పవన్ కళ్యాణ్ అడ్డుకుంటున్నారు, అందుకే వర్మకి ఎమ్మెల్సీ రాకుండా చేశారు అని బలంగా నమ్ముతున్నారు. పైగా ఇప్పుడు ఇక వర్మకి మరొక రెండేళ్ల పాటు వెయిట్ చేస్తే తప్ప ఎమ్మెల్సీ హోదా దక్కే అవకాశం లేకపోవడంతో వర్మ అనుచరులు రగిలిపోతున్నారు. అది ఎంతవరకు వెళ్ళిందంటే, జనసేన ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత తొలిసారి అధికారిక పర్యటనలో పిఠాపురం నియోజకవర్గంలో అడుగుపెట్టినటువంటి నాగబాబుకి నిరసనలు తెలియజేసేటంత స్థాయికి వెళ్ళింది. జనసేన Telugudesam పార్టీ శ్రేణులు కొట్టుకునేటంత దశకి వెళుతోంది. పోలీసులు అడ్డు లేకపోతే ఒకరిపై ఒకరు దాడులకు పూనుకున్న ఆశ్చర్యం లేదు అనేటువంటి స్థాయికి చేరుతోంది. ఇది ఎలాంటి పరిస్థితి, ఎక్కడికి దారితీస్తుంది? పిఠాపురంలో ఫైర్ ఉంది. అనేక కారణాలతో ఇరు పార్టీలు చెరోవైపు సాగుతున్నాయి. అది ఇప్పుడు వైల్డ్ ఫైర్గా మారడం వల్ల విభేదాలు రచ్చకెక్కి దాడుల వరకు వెళ్ళిపోయేటువంటి దశ వచ్చేస్తోంది. మరి అధిష్టానాలు ఏం చేస్తున్నాయి? ఇలాంటి సమస్యను అధిగమించడానికి, కేడర్ రోడ్డెక్కి కొట్లాటకు దిగే పరిస్థితి రాకుండా చేయడానికి ఇరు పార్టీల అధిష్టానాలు ప్రయత్నం చేయాలి కదా. పరిస్థితి అదుపు తప్పకుండా అందరినీ సమన్వయం చేసి వివాదాలు రాకుండా నిలువరించాలి కదా. మరి ఎందుకని చోద్యం చూస్తున్నారు? ఇరువురు చెరోవైపు తెగేదాకా ఎందుకు లాగుతున్నారు? పిఠాపురంలో నిజంగానే విభేదాలు కారణంగా కూటమి సఖ్యత చెడిపోతే అది స్టేట్ వైడ్గా కూటమి మీద ప్రభావం ఉంటుందన్న వాస్తవాన్ని అటు జనసేన ఇటు Telugudesam పార్టీ ఎందుకు విస్మరిస్తున్నాయి? ఇది కేవలం పిఠాపురానికే పరిమితం కాదు, రాష్ట్ర రాజకీయాలంతటినీ ప్రభావితం చేసేటువంటి అంశం అని ఎలా మర్చిపోతున్నారు?
చాలా చాలా కీలకమైనటువంటి అంశం. సఖ్యంగా, ఉమ్మడిగా, ఐక్యంగా పనిచేసినటువంటి ఫలితంగానే వైఎస్ఆర్సీపీని మట్టి కరిపించారు. ఈ విషయాన్ని మరిచిపోతే ఇరు పార్టీలకు చేటు అనివార్యం. ఆ విషయాన్ని గ్రహించకుండా అధిష్టానాలు చోద్యం చూస్తుంటే కేడర్ రోడ్డెక్కి విభేదాలకు దిగుతున్నటువంటి వైనం పిఠాపురం రాజకీయాల్లో మరింత వేడి రాజేస్తుంది. స్వయంగా నాగబాబు పర్యటనలో వర్మ అనుచరులు డౌన్ డౌన్ గో బ్యాక్ అనేటువంటి నినాదాలు ఇచ్చే స్థాయికి చేరారంటే ఇక అక్కడ జనసేన, Telugudesam పార్టీ మధ్య మళ్ళీ సఖ్యత సాధ్యమేనా? ఇరు పార్టీలు మళ్ళీ ఉమ్మడిగా పనిచేయడం వీలవుతుందా? ఇలాంటి అనేక అనేక అనుమానాలకి, సందేహాలకి, సవాలక్ష ప్రశ్నలకి తావిచ్చేలా పరిస్థితి దాపురిస్తుంది. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? సహజంగా అధికార విపక్ష నేతల మధ్య మాటల యుద్ధాలు, దాడులు, కేడర్ మధ్య కొట్లాటలు అంటే అది పెద్ద విశేషం కాదు, విచిత్రం అంతకన్నా కాదు. కానీ ఇక్కడ మిత్రపక్షాలు కలిసి సాగుతున్నటువంటి పార్టీలు, అందులోనూ ప్రధానమైనటువంటి నాయకుడు జనసేన ప్రధాన కార్యదర్శి హోదాలో ఎమ్మెల్సీగా ఉన్న నాగబాబు అక్కడ రంగంలో ఉండగానే కొట్లాటలు, విభేదాలు, వివాదాలు అన్నీ జరుగుతున్నాయంటే ఇక కూటమిలో సఖ్యతకు ఏ మాత్రం సావకాశం లేదు అనేటువంటి సంకేతాలు ఇచ్చేస్తున్నారు. ఇది రాష్ట్ర రాజకీయాలనే ప్రభావితం చేయబోతుంది. పిఠాపురం కేంద్రంగా సాగుతున్నటువంటి రచ్చ పెద్ద స్థాయిలో చిచ్చు పెట్టడం అనివార్యంగా కనిపిస్తుంది. కూటమికి బీటలు వారుతున్నటువంటి అంశాన్ని చాటుతోంది. ఈ విభేదాలు మరింత ముదరడం అనివార్యమైతే మాత్రం ఇరు పార్టీల అధిష్టానాలకు పెద్ద తలనొప్పి తప్పని స్థితికి చేరుతోంది.